ఉప్పాడ తీరంలో మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డు ధ్వంసమైంది. మత్స్యకారుల ఇళ్లు కోతకు గురవుతున్నాయి. బీచ్ దగ్గరకు పర్యాటకులను అనుమతించడం లేదు పోలీసులు. ఉప్పాడ తీరంలో మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డు ధ్వంసమైంది. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ దత్తు లైవ్ లో అందిస్తారు. దత్తు,
మంతా తుఫాన్ ప్రభావం ఖచ్చితంగా కనపడుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే కనుక ఉప్పాడ తీర ప్రాంతంలో ఒక ఇంటి మీద మనం ఉన్నాం. ప్రస్తుతం అయితే కనుక నిన్న మధ్యాహ్నం నుండి కూడా పెద్ద ఎత్తున వర్షం కురుస్తూ వచ్చింది. చిరుజల్లులతో కూడిన వర్షం, ఎడతెరిపి లేని వర్షం. దీంతో జనజీవనానికి తీవ్ర అంతరాయం ఏర్పడిందని చెప్పొచ్చు. మొత్తం వాహనాలు రాకపోకలనేవి కూడా నిలిచిపోయి రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారి, మరోవైపు ఏదైతే కాకినాడ తుని తొండంగి బీచ్ రోడ్డు ఉందో దాన్ని పూర్తిగా అధికార యంత్రాంగం మూసివేసింది. పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలంటూ తీర ప్రాంతంలో ఉన్నటువంటి జనాలందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించింది. దగ్గర దగ్గర 30,000 మందికి పైగా పునరావాస కేంద్రాలు తరలించారు. సముద్రంలో అలజడి ఎక్కువైందని చెప్పి మత్స్యకారులు కూడా దీన్ని గుర్తించడం జరిగింది. మత్స్యకారులు కూడా ప్రభుత్వానికి సహకరిస్తున్నారు. వారు కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ఏదైతే నిర్దేశిత సూత్రాలు ఉంటాయో వాటిని పాటిస్తారు. అలాగే పునరావాస కేంద్రాల్లో వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు పునరావాస కేంద్రాలకు వచ్చిన ప్రతి కుటుంబానికి కూడా ఎప్పుడు లేని విధంగా ఈ ప్రభుత్వం కూడా మంచి సదుపాయాన్ని కల్పించిందని చెప్పొచ్చు. వచ్చిన ప్రతి కుటుంబానికి 3,000 రూపాయలు అవసర ఖర్చులకు గాను 3,000 రూపాయలు, అలాగే ఇంటికి పునరావాస కేంద్రం నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక 25 కేజీలు బియ్యం బస్తాను కూడా ఇస్తామని ప్రకటించింది. ఇది కూడా మంచి పరిణామంగా చెప్పొచ్చు. దీంతో ప్రస్తుతానికి అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా, అలాగే కోనసీమ జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, ఈ 3 జిల్లాలకు సంబంధించి అన్ని స్కూళ్ళకి సెలవు ఇవ్వడం జరిగింది. గత నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఈ రోజు ఉదయం కూడా వర్షం కురుస్తుంది, మధ్య మధ్యలో ఎండ వస్తుంది. ఇది తుఫాను తీరం దాటేటప్పుడు వచ్చే సంకేతం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా తెలుసు, తుఫాన్లు వచ్చి ఆ తీరం దాటేటప్పుడు ఎటువంటి పరిస్థితులు నెలకొని ఉంటాయి, ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయని దాని మీద వీరందరికీ కూడా అవగాహన ఉంది. ప్రస్తుతం అయితే కనుక ఈ రోజు సాయంత్రం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య ప్రాంతంలో కాకినాడ యానం మధ్య తీరం దాడుతుందని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ సంస్థ కావచ్చు, లేకపోతే IMD Indian meteorological development Indian meteorological సంస్థ వీరంతా కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ దళాలు, ఎస్డిఆర్ఎఫ్ దళాలు, ప్రత్యేక దళాలన్నీ కూడా ఇక్కడ వచ్చి చేరుకున్నాయి. ఏంటంటే ఎటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నా సరే వాటిని ఎదుర్కోవడానికి ప్రాణ నష్టం లేకుండా ఖచ్చితంగా చూడాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో పలు మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే పలు ప్రాంతాల్లో పర్యటించి వారందరికీ కూడా ఏ విధంగా గైడెన్స్, మనం ఉప్పాడ తీర ప్రాంతంలో తుఫాన్ తీరం దాటేటప్పుడు, లేదా సముద్రం అలలు ఎగసిపడినప్పుడు, లేకపోతే భారీ వర్షాలు వచ్చినప్పుడు, ప్రమాదం సంభవించినప్పుడు ఏ విధంగా మేల్కోవాలి, ఏ విధంగా చర్యలు చేపట్టాలని దాని మీద అధికార యంత్రాంగం వచ్చి మోటివేట్ చేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉప్పాడ రోడ్డును పూర్తిగా మూసివేయడం, స్కూళ్ళకి సెలవులు ఇవ్వడం, అలాగే ప్రభుత్వ అధికార యంత్రాంగం ఎవరైతే సెలవుల్లో ఉన్నారో వారందరికీ కూడా సెలవులు రద్దు చేసి అత్యవసర విధుల్లోకి హాజరవ్వాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా పునరావాస కేంద్రాలుగా బడులు అలాగే గుడుల్ని పునరావాస కేంద్రాలు చేశారు. అందులో మంచి ఆహారాన్ని కూడా అందిస్తున్నారు. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో కాకినాడ జిల్లా వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే కనుక దగ్గర దగ్గర 300 మంది గర్భిణీ అంటే డెలివరీకి సిద్ధంగా ఉన్న స్త్రీలు ఉన్నారని గుర్తించడం జరిగింది. వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించడం, ప్రథమ చికిత్స అందించడం, వారికి ధైర్యం చెప్పడం, ఎటువంటి సమయంలో అయినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి ఉండేటట్టు వారికి తగిన ఏర్పాట్లు చేశారు. మరోవైపు ముఖ్యంగా రైళ్లను రద్దు చేశారు. ఏదైతే విశాఖ వాల్తేరు డివిజన్లకు సంబంధించి ఇటు విశాఖపట్నం వైపు వెళ్ళేవి, అటు విజయవాడ వైపు వెళ్ళేవి, ఈ మొత్తం ట్రైన్స్ ఏవి ఉన్నాయి దగ్గర దగ్గర 240 ట్రైన్స్ వరకు రద్దు అయ్యాయి. దీనికి కారణం ఏంటంటే ఆ తుఫాన్ తీరం దాటే సమయంలో ఏర్పడే విపత్తు కారణంగా ఎటువంటి ప్రమాదం సంభవించవచ్చు. ఈ నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ఈ చర్యలు తీసుకున్నప్పుడు ఇటు రైల్వే యంత్రాంగం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం కావచ్చు తీసుకుందని చెప్పొచ్చు. దీంతో కొంతవరకు రైల్వే టికెట్లు ముందుగా రిజర్వేషన్ చేసిన వారు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే కనుక మరికొద్ది గంటల్లో అంటే సాయంకాలం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కీ టైం, కీ అవర్స్ అని చెప్పొచ్చు. ఈ ప్రాంతంలో విస్తారంగా గాలులు వీస్తాయి. ప్రస్తుతం అయితే కనుక 50 కిలోమీటర్ల నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఈ గాలుల వేగం మరింత వేగంగా మరింత తీవ్రమవుతుంది. సాయంకాలం అయ్యేసరికి కొండపోతు వర్షం కురుస్తుంది, హెవీ క్లౌడ్ బర్స్ట్ సంభవిస్తుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా జనాలను మోటివేట్ చేయడం, తగిన రక్షణ చర్యలన్నీ చేపట్టిందని చెప్పొచ్చు. దగ్గర దగ్గర జిల్లా వ్యాప్తంగా అటు ఇటు కాకినాడ జిల్లా, అటు కోనసీమ జిల్లా, అటు తూర్పుగోదావరి జిల్లా, ఈ 3 జిల్లాలకు సంబంధించి 160 మంది గజ ఈతగాళ్ళను కూడా, ఎక్స్పర్ట్లను కూడా, స్విమ్మింగ్ ఎక్స్పర్ట్లను కూడా తీసుకొచ్చి రెడీ చేసి ఉంచారు. ప్రస్తుతం అయితే కనుక ఏమైనా అత్యవసర అంటే ముఖ్యంగా చూసుకోవాల్సింది కాకినాడ జిల్లాకు చూసుకుంటే కనుక ప్రధాన జలాశయం ఏలేరు జలాశయం ఉంది. అందులో 24 టీఎంసీల నీరు ఉంటుంది. ఈ నీరు కనుక ఈ కొండపోతు వర్షాలకి కనుక ఆ జలాశయం నిండి ఏమైనా ప్రమాదం సంభవిస్తే లేనిపోని పరిస్థితులు వస్తాయన్న నేపథ్యంలో అక్కడ కూడా నీటిని రెగ్యులేట్ చేశారు.
Right
ప్రస్తుతం అయితే కనుక ప్రశాంతంగా ఉంది. సాయంకాలం నుంచి గాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు మనం.
Dattu, thank you.
మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ మృతి చెందారు. అనారోగ్యంతో సత్యనారాయణ తుదిశ్వాస విడిచారు. హైదరాబాద్లోని స్వగృహం క్రిన్స్ విల్లాస్లో సత్యనారాయణ భౌతిక కాయాన్ని ఉంచారు. సత్యనారాయణ మృతి పట్ల పలువురు నేతలు సంతాపం తెలిపారు. సత్యనారాయణ భౌతిక కాయానికి నివాళులర్పించారు.
సత్యనారాయణ మృతి పట్ల cmrevanth reddy సంతాపం ప్రకటించారు. హరీష్ రావు కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. సత్యనారాయణ మృతి పట్ల బీఆర్ఎస్ అధినేత kcr సంతాపం తెలిపారు. సత్యనారాయణ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. కాసేపట్లో సత్యనారాయణ పార్థివ దేహానికి kcr నివాళులర్పించనున్నారు. సత్యనారాయణ భౌతిక కాయానికి కేటీఆర్, పద్మా దేవేందర్ రెడ్డి, జీవన్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి నివాళులర్పించారు. breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ మృతి చెందారు. అనారోగ్యంతో సత్యనారాయణ తుదిశ్వాస విడిచారు. హైదరాబాద్లోని స్వగృహం క్రిన్స్ విల్లాస్లో సత్యనారాయణ భౌతిక కాయాన్ని ఉంచారు. సత్యనారాయణ మృతి పట్ల పలువురు నేతలు సంతాపం తెలిపారు. సత్యనారాయణ భౌతిక కాయానికి నివాళులర్పించారు.
సత్యనారాయణ మృతి పట్ల cmrevanth reddy సంతాపం ప్రకటించారు. హరీష్ రావు కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. సత్యనారాయణ మృతి పట్ల బీఆర్ఎస్ అధినేత kcr సంతాపం తెలిపారు. సత్యనారాయణ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. కాసేపట్లో సత్యనారాయణ పార్థివ దేహానికి kcr నివాళులర్పించనున్నారు. సత్యనారాయణ భౌతిక కాయానికి కేటీఆర్, పద్మా దేవేందర్ రెడ్డి, జీవన్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి నివాళులర్పించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పితృవియోగం ఇప్పటికే పలువురు హరీష్ రావు నివాసానికి వచ్చి కుటుంబ సభ్యులని పరామర్శిస్తున్నారు. పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు. హరీష్ రావు గారి తండ్రి సత్యనారాయణ అనారోగ్య కారణంగా రాత్రి ఆయన తుది శ్వాస విడిచారు. అటు కొంపల్లి నివాసంలో ఆయన తుది శ్వాస విడడంతో హరీష్ రావు నానక్రామగూడలోని క్రిన్స్ విల్లాసులో ఉంటారు. పార్థివ దేహాన్ని కొంపల్లి నుంచి క్రిన్స్ విల్లాకు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సందర్శనార్థం ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా క్రిన్స్ విల్లా హరీష్ రావు ఇంట్లోనే పార్థివ దేహాన్ని ఉంచుతారు. మరి కాసేపట్లో బీఆర్ఎస్ అధినేత kcr వచ్చి పార్థివ దేహానికి నివాళులర్పించి కుటుంబ సభ్యుల్ని ఓదార్స్తారు. ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హరీష్ రావుని కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు, పార్థివ దేహానికి నివాళులర్పించారు. హరీష్ రావుతో పాటు కేటీఆర్ కూడా పార్థివ దేహం దగ్గరే కూర్చొని ఉన్నారు. శోక సముద్రంలో మునిగిపోయినటువంటి కుటుంబ సభ్యుల్ని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా నానకరామగూడలో ఉన్నటువంటి గ్రీన్స్ విల్లాకి వచ్చి ఓదార్స్తున్నారు. సో ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత kcr సతీమణి శోభ ఆల్రెడీ హరీష్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ఆమె ఇక్కడే ఉంది. సో సంతాప ప్రకటన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మృతి పట్ల సంతాప ప్రకటన ఒక విడుదల చేశారు. సో దుఃఖ సముద్రంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ విశ్వాసం అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో బాధలో ఉన్నటువంటి హరీష్ రావుకి దేవుడు ఎల్లవెల్లలా అండగా ఉండాలని చెప్పేసి కూడా ఆయన సంతాప ప్రకటన విడుదల చేశారు. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క సంతాప ప్రకటన, హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మృతి పట్ల సంతాప ప్రకటన విడుదల చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా మంత్రులు అందరు కూడా, కొండా సురేఖ, సీతక్క వీళ్ళందరూ కూడా హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మృతి పట్ల సంతాపం ప్రకటన చెప్పడం జరిగింది. కాబట్టి మరి కాసేపట్లో కొందరు ప్రముఖులందరూ కూడా ఇక్కడికి వచ్చి హరీష్ రావుని, హరీష్ రావు కుటుంబ సభ్యుల్ని ఓదార్చి అదేవిధంగా పార్థివ దేహానికి నివాళులర్పిస్తారు. సో మధ్యాహ్నం 1 గంటకు నానకరామగూడలో ఉన్నటువంటి గ్రీన్స్ విల్లా నుంచి హరీష్ రావు తండ్రి సత్యనారాయణ పార్థివ దేహం ఇక్కడ నుంచి వెళ్ళి ఫిలిం నగర్ లో ఉన్నటువంటి మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరుగుతాయి. మరి కాసేపట్లో rajnews చైర్మన్ లక్ష్మీరావు మరి కాసేపట్లో నానకరామగూడలో ఉన్నటువంటి గ్రీన్స్ విల్లాకి వస్తారు. సో హరీష్ రావు తండ్రి సత్యనారాయణ పార్థివ దేహానికి ఆమె నివాళులర్పిస్తారు. బాధలు ఉన్నటువంటి హరీష్ రావుని ఓదార్స్తారు. సో ఇప్పటికే చాలా మంది ప్రముఖులందరూ కూడా హరీష్ రావు ఇంటికి వస్తున్నారు. వచ్చి ఇక్కడ హరీష్ రావును ఓదార్స్తూ పార్థివ దేహానికి నివాళులర్పిస్తూ కుటుంబ సభ్యులందరితో కూడా వాళ్ళందరినీ బాధలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఓదార్స్తూ ఉంటున్నారు. సో చాలా మంది కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. సో మధ్యాహ్నం వరకు ప్రజల సందర్శనార్థం ఇక్కడే ఉంచే అవకాశం కూడా కనిపిస్తుంది. సిద్దిపేట నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. పార్థివ దేహానికి హరీష్ రావు గారి తండ్రి సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులర్పించి బాధలు ఉన్నటువంటి హరీష్ రావుని ఓదార్స్తున్నారు. అందరు ఇక్కడే కూర్చున్నారు. సో మరి కాసేపట్లో ఈ పార్థివ దేహానికి సంబంధించినటువంటి వాహనం కూడా సిద్ధమవుతుంది. అక్కడి నుంచి ఫిలిం నగర్ మహాప్రస్థానం వరకు కూడా ఈ యొక్క ర్యాలీగా వెళ్ళిన తర్వాత అక్కడ మహాప్రస్థానంలో మధ్యాహ్నం 1 గంటకి అంత్యక్రియలు నిర్వహిస్తారు.
Right Saidulu, thank you.
నైరుతి దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మొంథా తుఫాను దూసుకెళ్తుంది. గడిచిన 6 గంటల్లో గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదిలిందని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ఇది ప్రస్తుతానికి మచిలీపట్నంకి 230 కిలోమీటర్లు, కాకినాడకి 310 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 370 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని చెప్పారు. మరి కాసేపట్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని అన్నారు. అలాగే రాత్రికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటే ఛాన్స్ ఉన్నట్లు చెప్పుకొచ్చారు. దీని ప్రభావంతో రేపు కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, తీరం వెంబడి గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయని తెలిపారు. 95 ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు, ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ సూచించారు. మరోవైపు తుఫాన్ కారణంగా పలు రైళ్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. ఇవాళ రేపు ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను రద్దు చేసింది. విజయవాడ, కాకినాడ, భీమవరం, ఒంగోలుతో పాటు హైదరాబాద్కు నడిచే రైళ్లను రద్దు చేసింది. వివిధ రాష్ట్రాల నుంచి విశాఖ వెళ్లే పలు రైళ్లు రద్దు చేయగా విశాఖ మీదుగా వెళ్లే 29 రైళ్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే.
తుఫాన్ ఎఫెక్టుతో బస్ సర్వీసులు తగ్గించింది ఏపీఆర్టీసీ. కాకినాడ, విశాఖకు బస్సులు తగ్గించారు ఆర్టీసీ అధికారులు. ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో నైట్ హాల్టులు వద్దని, రద్దీ ఉండే రూట్లలోనే బస్సులు నడపాలని ఎండీ తిరుమలరావు తెలిపారు. అవసరం లేని రూట్లలో బస్సులు తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పారు. ముంపునకు అవకాశం ఉండే కాల్వలు, కాజ్వేలు, కట్టల మీదుగా బస్సులు నడపవద్దని తెలిపారు.